ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ నిష్కామ సేవ ద్వారా తన బాధ్యతలను నిర్వహించాలని బ్రహ్మర్షి పత్రీజీ డిసెంబర్ 31వ తేదీ 2015వ సంవత్సరంలో పిరమిడ్ సేవాదళ్ అనే పిఎస్ఎస్ఎం వింగ్ని స్థాపించారు. ర్యాలీలు, ధ్యాన మహాచక్రం మరియు పిఎస్ఎస్ఎంలో ఉన్న ఇతర ఆధ్యాత్మిక కార్యక్రమాలకు చెందిన అన్ని కార్యకలాపాలను ఒక క్రమంలో నిర్వహించాలనే లక్ష్యంతో పిరమిడ్ సేవాదళ్ని రూపొందించారు. ప్రతి ఏటా ధ్యాన మహాచక్రం కోసం కనీసం 1000 నుంచి 1200 మంది సేవాదళ్ సభ్యులు ముందుకొచ్చి స్వచ్ఛందంగా పనిచేయడం విశేషం. భారతదేశం నలుమూలల నుంచి వేలల్లో స్వచ్ఛంద సేవకులున్న పిరమిడ్ సేవాదళ్ ట్రస్ట్ 8 మంది ట్రస్టీలతో తన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. కర్నూలు జగన్నాథ గట్టు పిరమిడ్ సేవాదళ్ జాతీయ శిక్షణా కేంద్రంగా వెలసిల్లుతోంది. ఇక్కడ పిరమిడ్ సేవాదళ్ వాలంటీర్స్ ట్రైనింగ్ కోసం మీటింగ్ హాల్ను నిర్మించారు. బ్రహ్మర్షి పత్రీజీ పిరమిడ్ సేవాదళ్కి 4 ప్రధాన గైడ్లైన్స్ రూపొందించారు. మొదటిది పిఎస్ఎస్ఎంలో జరుగుతున్న కార్యక్రమాలను నిర్వహించడం. రెండవది మండలానికి 2 పాఠశాలల చొప్పున దత్తత తీసుకోవడం. మూడవది పిరమిడ్ సేవాదళ్ సభ్యులు హృదయపూర్వకంగా మొక్కలు నాటడం. మరియు నాల్గవ గైడ్లైన్ పిఎస్ఎస్ఎం ఉన్న చోటల్లా సేవాదళ్ సభ్యులు స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొనడం. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదళ్ స్ట్రక్చర్ని రూపొందించారు. దీనిలో భాగంగా ప్రాజెక్టు చైర్మన్గా డాక్టర్ పరమేశ్వర్ రెడ్డి, నేషనల్ కోఆర్డినేటర్గా మాధవి ధాత్రిక మరియు 15 మంది స్టేట్ ఇన్ఛార్జీలతో ఈ పిరమిడ్ సేవాదళ్ ముందుకు కొనసాగుతోంది. ప్రస్తుతం ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కి మేకా వెంకటేశ్వరరావు గారు, తెలంగాణకి భూపతిరాజు గారు, కర్ణాటకకి హంపన్న గారు స్టేట్ ఇన్ఛార్జీలుగా తమ విధులను బాధ్యతాయుతంగా నిర్వహిస్తున్నారు.
మానవ సేవే మాధవ సేవ అంటూ పిరమిడ్ సేవాదళ్ సభ్యులు ప్రతి ఒక్క జీవిలో దివ్యత్వాన్ని చూస్తూ వారిని గౌరవిస్తూ తమ సేవలను హృదయపూర్వకంగా చేపట్టి ఎంతో మందికి ఆదర్శపూర్వకంగా నిలిచారు. ఇంత అద్భుతమైన పిరమిడ్ సేవాదళ్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి మరియు నిర్వహణలో ప్రముఖ పాత్ర వహించిన పిరమిడ్ సేవాదళ్ ట్రస్ట్ సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు పిఎంసి.